పేద ప్రజల సంక్షేమానికి కాంగ్రెస్ ప్రభుత్వం కట్టుబడి ఉందని పట్టణ కాంగ్రెస్ అధ్యక్షుడు, మున్సిపల్ ఫ్లోర్ లీడర్ అర్ధ సుధాకర్ రెడ్డి పేర్కొన్నారు. శుక్రవారం వికారాబాద్ మున్సిపల్ పరిధిలోని తన 33వ వార్డులో నిర్వహించిన ప్రజాపాలన వార్డు సభలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ అర్హులైన ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు అందుతాయన్నారు. సీఎం రేవంత్ రెడ్డి, శాసన సభాపతి గడ్డం ప్రసాద్ కుమార్ల నేతృత్వంలో మునుపెన్నడూ లేని విధంగా పేదల సంక్షేమానికి పెద్దపీట వేయడం జరుగుతుందన్నారు.
నమస్కారం. ఈరోజు మా 33వ వార్డు బీటీఎస్ కాలనీలో వార్డు సభలు నిర్వహిస్తూ ఉన్నాం. మరి ప్రజాపాలనలో భాగంగా ఈ వార్డు సభలు అనే కార్యక్రమం మరి గవర్నమెంట్ పరంగా తీసుకోవడం జరుగుతూ ఉంది. కాబట్టి మరి ఈరోజు 33వ వార్డులో ఈ కార్యక్రమం తీసుకున్నాం. మరి ముఖ్యంగా ప్రజలకు తెలియజేసేది ఏంటంటే, ఈరోజు ఎవరికైతే ఇందిరమ్మ గృహాలు వచ్చినాయో మరి వాళ్ళ లిస్టు కూడా వచ్చింది. మరి ఎవరికైతే ఒక లిస్ట్ 1 అని చెప్పి వచ్చింది, ఆ లిస్ట్ 1 ఏంటంటే వాళ్ళకి ప్లాట్ ఉండి మరి వాళ్ళ ఇందిరమ్మ గృహాల కింద అప్లికేషన్ చేసుకుంటే ఆ ఓపెన్ ప్లాట్లలో ఇల్లు కట్టుకోవడానికి ఇందిరమ్మ గృహాల కింద మరి ఓసీబీసీలకు అయితే 5 lakhs rupees వస్తాయి. అదే ఎస్సీ ఎస్టీలకు అయితే 6 లక్షల రూపాయలు వస్తాయి. అదేవిధంగా ఇంకో లిస్టు 2 అని వచ్చింది. ఆ లిస్టు 2 ఏంటంటే వాళ్ళకి ఎట్లాంటి ప్లాట్ కూడా లేనప్పటికీ కూడా మాకు ప్లాట్ లేదు అయినప్పటికీ కూడా మాకు ఇందిరమ్మ గృహాలు కావాలని చెప్పి అప్లికేషన్ పెట్టుకున్న వాళ్ళవి మరి వాళ్ళే కూడా లిస్టు ఈరోజు రావడం జరిగింది. ఇంచుమించుగా 95 మంది వాళ్ళవి, మరి ప్లాట్ ఉన్న వాళ్ళు ఏమో 18 మంది వచ్చినాయి. మరి రేషన్ కార్డు కూడా 13 మంది వచ్చినాయి. మరి ఈ విధంగా ఎవరైతే వచ్చినాయో ఆ ప్లాట్ లేని వాళ్ళకేమో మాకు ఇల్లు కట్టు కావాలని చెప్పి వాళ్ళు కూడా మన అప్లికేషన్ పెట్టుకోవడం జరుగుతూ ఉన్నది. మరి గవర్నమెంట్ పరంగా వాళ్ళకు కూడా ఇందిరమ్మ గృహాలు లేకుంటే రాజీవ్ గృహకల్ప లాంటి అట్లాంటి ఇల్లు కూడా మరి కట్టించడానికి అవకాశం ఉన్నది. మరి ప్రభుత్వం కూడా దానిపైన ఆలోచన చేస్తూ ఉన్నది. మరి అదేవిధంగా ఈ రేషన్ కార్డుల విషయానికి వస్తే కూడా ఇప్పుడు ఎవరైతే రేషన్ కార్డులు వచ్చినాయో మరి వాళ్ళైతే వాళ్ళ కంపల్సరీ ఇంటికి వస్తాయి వాళ్ళ రేషన్ కార్డులు. మరి ఎవరికైతే రాలేవో మరి వాళ్ళు ఈరోజు మా అప్లికేషన్ పెట్టుకోవడానికి వాళ్ళకి అవకాశం కూడా కల్పిస్తూ ఉన్నాం. మరి రేషన్ కార్డు రాని వాళ్ళందరూ కూడా ఈరోజు అప్లికేషన్ చేసుకోవాలి. అదేవిధంగా ఇందిరమ్మ గృహాల కింద కూడా మరి ఇందిరమ్మ గృహాలు కూడా వాళ్ళకి రాకపోతే మళ్ళీ వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. అదేవిధంగా ఇందిరమ్మ భరోసా, అదేవిధంగా రైతు భరోసా ఇవన్నీ కూడా కార్యక్రమాలు పెట్టుకోవడం జరిగింది. మరి వాళ్ళందరూ కూడా ఈరోజు అప్లికేషన్ చేసుకోవడానికి ఈరోజు అవకాశం కల్పిస్తూ ఉన్నాం. అదేవిధంగా మన కాంగ్రెస్ పార్టీ మన రేవంత్ రెడ్డి గారి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా స్థానిక శాసనసభ్యులు తెలంగాణ రాష్ట్ర స్పీకర్ గారైనటువంటి గడ్డం ప్రసాద్ కుమార్ గారి ఆధ్వర్యంలో మరి పెద్ద ఎత్తున ప్రజా సంక్షేమ పథకాలు ఈరోజు కాంగ్రెస్ పార్టీ తీసుకుని వస్తూ ఉన్నది. వినియోగం చేసుకోవాల్సిందిగా మనవి. Thank you.